హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మా చిన్న చిన్న ఆనందాలు చూడబోతున్నారు. ఈరోజు అయితే మా ఆయన జీవితంలోనే మర్చిపోలేని రోజు కాబోతున్నది. ఎందుకంటే మా మామయ్యకి బండి ఇప్పివ్వాలి అనేసి అనుకుంటా ఉన్నాడు బావ. ఎన్నో రోజుల నుంచి అనుకుంటా ఉన్నాడు అనమాట, మా డాడీకో బండి ఇప్పియాలి, మా డాడీకో బండి ఇప్పియాలి అని.
అంటే ఆల్రెడీ బండి ఉంది కానీ అది ఖరాబ్ అయిపోయింది, అది ఖరాబ్ అయిపోయింది, దాని ఎక్స్పైరీ డేట్ కూడా అయిపోయింది అన్నట్టు. అందుకని చెప్పి ఇక ఆ బండితోనే మెల్లమెల్లగా నడిపిస్తుండే ఇప్పుడు ఒక వన్ ఇయర్ నుండి.
అదొక్కోసారి మధ్యలో ఆగిపోవుడు, జమ్మికుంట నుంచి రాచపల్లికి ట్రావెల్ చేసే మధ్యలో అప్పుడప్పుడు ఆగిపోయి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
ఆగిపోవడు అట్లా ప్రాబ్లం అవుతుంది.
కాకపోతే పెద్దవాళ్ళకి ఏమనిపిస్తుంది, ఉన్న వస్తువునే మంచి చేయించుకొని వాడుకుంటే బాగుంటుంది కానీ కొత్తది కొనాలి అనే ఆలోచన అయితే ఎప్పటికీ రాదు. అట్లా ఇబ్బంది పడతా ఉన్నారు. అందుకోసం అని చెప్పేసి తన నాన్న గురించి తన ఒక బండి ఇప్పివ్వాలని ఎన్నో రోజుల నుంచి అనుకుంటా ఉన్నాడు. తన జీవితంలో ఒక చిన్న కలగా పెట్టుకున్నాడు అనమాట, ఆ బండి ఇప్పివ్వాలి అని అనేది. చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా మా చిన్నది మా చిన్నది అని పిల్లల గురించి ఎప్పటికి ఇట్లా ఆరాట పడతా ఉంటారు కదా. ఎప్పుడన్నా ఎవరైనా అంటే బండి చూసిన వాళ్ళ ఏ మా చిన్న మంచి బండి కొంటాడు, ఆ బండి కొంటాడు, ఈ బండి కొంటాడు అని ఇట్లా చిన్న మా తన కొడుకు గురించి ఇట్లా సంబరంగా అట్లా చెప్పుకునేదట. అటువంటిది ఇప్పుడు తన చిన్ననే తనకు బండి ఇప్పబోతా ఉన్నాడు. అసలు తన ఫీలింగ్ ఎట్లుంటది ఏంది అనేది చూడాలనేసి అనుకుంటా ఉన్నాము. అందరూ ఎవరైనా ఉంటే తన వాళ్ళ పిల్లల కోసం కలలు కంటా ఉంటారు కదా. కాకపోతే మా ఆయన మాత్రం ఎప్పుడు తన తల్లిదండ్రుల గురించి కలలు కంటా ఉంటాడు. వాళ్ళకి ఇది చేయాలి, ఇట్లా చూసుకోవాలి, అట్లా చూసుకోవాలనేసి ఎప్పటికీ ఆరాట పడతా ఉంటాడు అనమాట. తనకి కరోనా వచ్చిన టైంలో కూడా తను ఇక చివరి క్షణాల్లో ఉన్నప్పుడు కూడా అయ్యో నాకు ఇట్లా ఏమన్నా అయిపోతే దబ్బున రేపటి రోజు అంటూ లేకపోతే మా అమ్మ నాన్నని ఎవరు చూసుకుంటారు అనే ఒక సందిగ్ధంలో కూడా
అంటే నా మీదనే ఆశ పెట్టుకొని ఉండేది కదా అప్పుడు, అయ్యో అని నాకు అనిపించింది అనమాట. అయ్యో నేను చచ్చిపోతే మా అమ్మ అమ్మ నాన్నల పరిస్థితి ఏంది అని చెప్పి. అంటే అట్లా వర్ష గురించి కూడా నేను ఆలోచించడం జరిగింది. అయ్యో వర్ష పరిస్థితి ఏంది, అయ్యో ఎట్లా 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 అని అట్లా బాధపడ్డా. ఇక ఆ విషయం ఇప్పుడు సంతోషకరంగా బండి కొంటాను. ఇప్పుడు అవన్నీ విషయాల వల్ల తీసుకుంటే బాగా అవుతాయి.
అంటే దాని ఈ ఒకవేళ ఆ కరోనా టైంలో ఏదైనా జరుగుంటే ఈ ఇటువంటి రోజు కూడా ఉండకపోయేది కావచ్చు. తన జీవితంలో ఈ కళ నెరవేరకుండానే తన జీవితం అర్ధాంతరంగా ముగిసేది కావచ్చు. అంటే అట్లా ముగిసిన జీవితాలను ఎన్నో చూసినాం కదా. చావు చివరి క్షణాల వరకు కూడా పోయి వచ్చిన స్టోరీని ఇప్పుడు మనం చూస్తున్నాం. నిజంగానే ఆ క్షణంలో ఏదన్నా అయి ఉంటే ఈ కుటుంబం ఇక్కడిక్కడ కళ్ళ ముందు మీ కళ్ళ ముందు కూడా కనబడి ఉండకపోయేది కావచ్చు. ఇంకా మేమైతే సర్ప్రైజ్ గా ఆ బండి తీసుకుపోవాలనేసి అనుకుంటా ఉన్నాం.
అయితే నేను తీసుకోవాలి, పెద్ద బండే తీసుకోవాలనుకున్నా.
ఎందుకంటే
పెద్ద బండి డాడీకి నడపరాదు, అంటే గేర్లు వేయరాదు. మళ్ళీ ఇదివరకు ఉన్న ఎక్సెల్ లాంటిదే కొంత సెల్ఫ్ స్టార్ట్ అట్లాంటిది వచ్చిందంట. సెల్ఫ్ స్టార్ట్ తోని మళ్ళీ మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, అట్లాంటి స్పెషాలిటీస్ ఉన్నాయట. నేను వెళ్ళి ఇదివరకు చూసి వచ్చిన, అయితే ఇప్పుడు వెళ్ళి మళ్ళీ అదే బండి తీసుకోవాలనుకుంటున్నా. మళ్ళీ పత్తి బత్తాలు పెద్ద బండి తీసుకొని నేర్పిద్దామని ఉన్నది, కానీ పత్తి బత్తాలు గినా పత్తి ఏదైనా చిన్న చిన్న సంచులు గినా తేవడానికి ముందర పెట్టుకోవడానికి స్పేస్ ఉంటుంది ఎక్సెల్ అయితే.
ఫ్యూచర్ లో ఎడ్లు తీసేసిన పత్తి బస్తాలు ఎక్సెల్ బండి మీదనే వాళ్ళ ఇంటి వరకు చేరేసుకోవచ్చు అనే ఉద్దేశంగా అదే బండి తీసుకోవాలి, అందులోనే మంచి ఏదన్నా ఉంటే తీసుకోవాలి అని చెప్పేసి వాళ్ళ నాన్న బండి కోసం అని చెప్పేసి ఒక లక్ష రూపాయలు పక్కకు పెట్టిండు అనమాట. ఇంకా ఈ బండిని అయితే మేము సర్ప్రైజ్ గా తీసుకోవాలనేసి అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే మా అత్తమ్మ మామయ్య వాళ్ళు
ఆల్రెడీ డాడీ కూడా ఇప్పుడు ఏమనుకుంటాడేమో, డాడీ కూడా కొందామని అనుకుంటాడు. అంటే కొందాం ఏదైనా ఫైనాన్స్లో దేనైనా కొందాము అని చెప్పి ప్లాన్ ఉన్నది, డాడీ ప్లాన్ ఉన్నది.
ఆ, ఆ, అనుకుంటున్నాడు.
కానీ నేను సడన్ గా తీసుకోవాలి అని అనుకుంటున్నా. మరి ఎట్లా ఫీల్ అవుతాడు?
ఒకవేళ తెలిస్తే తెలిస్తే కనుక వాళ్ళైతే వద్దనేసి అంటా ఉంటారు అనమాట. ఎప్పుడైనా చిన్న వద్దు చిన్న వద్దు అని అంటా ఉంటారు. ఎందుకంటే బావ ఎప్పుడైనా తన కాళ్ళ మీద తను తను కష్టపడి బతికిన రోజులు అన్నమాట. తన ఇంటర్ నుంచి అయినా తన కాళ్ళ మీద తను తన చదువంతా ఏదో ఒక జాబ్ చేస్తూ వాచ్మెన్ గా లేకపోతే కార్ మెకానిక్ గా house keeping గా
house keeping house keeping చేసిన, సెక్యూరిటీ చేసిన, కార్ మెకానిక్ ఇట్లా చేస్తూ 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 చేస్తూ
అట్లా తన కాళ్ళ మీద తను ఎదుగుతూ వస్తున్నాడు. కాబట్టి తనకి ఏ బర్డెన్ ఉండొద్దు. చిన్న మాకు ఏది వద్దనేసి అంటా ఉంటారు, మీరు చూస్తూ ఉంటారు కదా. అమ్మ కోసం వాషింగ్ మిషన్ ఇప్పించినప్పుడు కూడా ఎందుకు చిన్న ఎందుకు చిన్న అంటా ఉంటారు అనమాట. తన కాళ్ళ మీద తను నిలబడి తన బుక్క తను, అంటే ఒకప్పుడు ఐదు రూపాయల బజ్జీ తినడానికి కూడా తన దగ్గర డబ్బులు లేవట. హైదరాబాద్కి ఊరు నుంచి అందరు బతకడానికి పోయి అందరు తిరిగి వచ్చిరట. అందరు తిరిగి వచ్చిన వాళ్ళలాగా నేను తిరిగి రావద్దు, కష్టమైనా నష్టమైనా నేను ఇక్కడనే బతికి బతికి ఉండాలి, ఇట్లనే అంటే నిలదొక్కుకోవాలి, మళ్ళీ పల్లెటూరుకి తిరిగి వెళ్ళొద్దు, ఇక్కడనే ఏదో ఒకటి చదువుకుంటూ నేను మంచిగా స్థిరపడాలి అనే విధంగా తను ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడట తన జీవితంలో. అంటే ఓ దిక్కు వాచ్మెన్ చేసినప్పుడు కూడా అసలు తిండి ఉండకపోయేదట, ఛాయ్ మీద విరక్తి వచ్చింది అప్పుడు, ఆకలికి తట్టుకోలేక ఎన్నో ఛాయలు తాగేదట. అట్లా తను తినడానికే కష్టపడుతూ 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 ఇప్పుడు బుక్క
అంటే ఛాయలు ఫ్రీగా వచ్చేది, ఛాయలు నాకు ఫ్రీగా వచ్చేది, ఆఫీస్లో ఫ్రీగా వచ్చేది. అందుకని చెప్పి నేను ఆ ఛాయలు తాగేదనమాట, ఎక్కువ ఛాయలు తాగేది. దాని తర్వాత జీవితంలో ఇక ఛాయలు తాగద్దు అని అనుకున్నా. అప్పుడు తాగినప్పుడు, ఛాయలు తాగినప్పుడు ఆకలి తట్టుకోలేక కంపెనీలో ఫ్రీ ఛాయలు దొరికితే తాగేది.
అట్లా ప్రతి కష్టం తెలిసిందనమాట. మా ఆయనకు అసలు రాని పని అంటూ ఉండదు, అన్ని ఫీల్డ్లో అన్ని ఉద్యోగాలు చేసి ఉంటాడు కావచ్చు నాకు తెలిసి. తను ఒక బుక్క కూడా దొరకని స్థితి నుంచి ఇప్పుడు ఒక బుక్క కడుపు నిండా తినే స్టేజ్ వరకు అయితే వచ్చిండు. అంతే కదా బాబా, వచ్చిండు.
ఏమో ఇక అంతా
కరోనా టైంలో కూడా లక్షలు లక్షలు బిల్ అయింది, కానీ తన తనొక్కడే ఆ ఆత్మగౌరవం బాగా అనమాట. ఒక రూపాయి కూడా ఎవరి దగ్గర చేయి చాచి అడగలేదు. అంత క్రిటికల్ పొజిషన్లో కూడా తన ఖర్చు తనే భరించుకొని అట్లా ఎప్పుడు ఆత్మగౌరవంగా బతకాలనేసి అనుకుంటా ఉంటాడు. ఇప్పుడు తన జీవితంలోనే ఒక ఒక చిన్న కళ, అంటే అందరి విషయాలలో అది ఒక చిన్నగా కావచ్చు, కాకపోతే మా విషయంలో మాత్రం మస్తు పెద్దగా. ఈ మధ్యతరగతి జీవితాల్లో ఏదైనా కళ కనాలి అని అంటే దాని గురించి ఆ ఎప్పటికీ డబ్బులు తీసి పెట్టుకుంటూ ఉండాలి. ఆ మధ్యతరగతి అని ఎందుకంటున్నా అంటే ఏదన్నా వస్తువు కొనాలి అనుకున్నప్పుడు ఒకటి రెండు రోజులలో కొని పక్కకు పారేస్తే అది హై రేంజ్ అనిపిస్తుంది. ఇక మధ్యతరగతి కుటుంబాల్లో తెలిసిందే కదా, ఏదైనా కొనాలి అంటే దానికోసం బడ్జెట్ దాచిపెట్టాలి, లెక్కలు వేయాలి, దానికోసం పైసలు కూడా పెట్టుకోవాలి.
ఇది లక్ష రూపాయల చిట్టేసి అనమాట.
అట్లా
ఆ చిట్టి ఎత్తుకోవడం జరిగింది. అది పెట్టే ఇప్పుడు కొంటారు.
ఇప్పుడు ఇంకా ఇంకా లో క్లాస్ అంటే అసలు కొనలేరు, ఎప్పటికి బండి బండి లాంటిది కానీ ఏది కొనలేరు. అట్లా ఈ మధ్యతరగతి జీవితంలో ఇది ఒక చిన్న కళ నెరవేరడం అనేది మాకు పెద్ద విషయము. ఇదొక పెద్ద సర్ప్రైజింగ్ డే. మరి మా మామయ్య, మా అత్తమ్మ, ఇంకా నానమ్మ కూడా ఉన్నది. అసలు అందరు ఎట్లా ఫీల్ అవుతారు ఏందనేది చూద్దాము. మా ఆయన అయితే ఫుల్ సంతోషంగా ఉన్నాడు ఈరోజు. ఎట్టకేలకు ఖచ్చితంగా ఈరోజు బండి ఇప్పియబోతున్నాడు అనమాట. అదే ఈ స్పెషల్ మూమెంట్ లో పిల్లలు కూడా ఉండాలని చెప్పేసి వీళ్ళని కూడా తీసుకుపోతా ఉన్నాము.
వీళ్ళ స్కూల్కి పోకుండా వచ్చినాం సరదాగా అట్లా. అది
ఇదన్నమాట. పోదాము. టీవీఎస్ ఎక్సెల్
టీవీఎస్ ఎక్సెల్ అన్నట్టు దాన్ని మరి ఏమంటారో తెలియదు అది పూర్తిగా దాని పేరు.
ఎక్సెల్ తెలియదు
పోయి బండి తీసుకుందాము పదండి.
తీసుకుందాం. టీవీఎస్ షోరూమ్ దగ్గరికి అయితే వచ్చేసినాం.
ఇది ఎక్సెల్ బేసిక్ మోడల్ మేడం. ఇది వచ్చేసి నీకు ఎనభై రెండు వేల ఐదు వందలు ఉంది. దీనికి ఐదు వేల ఐదు వందలు డిస్కౌంట్ వస్తుంది.
డిస్కౌంట్ వస్తుంది అంటే అంటే డెబ్బై ఏడు వేలకే వస్తుంది బండి.
పోతే సెవెంటీ సెవెన్ థౌసండ్కి వస్తుంది, డెబ్బై ఏడు వేలకు వస్తుంది. ఇది వచ్చేసి విన్నర్ ఎడిషన్ అంటారు మేడం ఎక్సెల్లో.
విన్నర్ ఎడిషన్.
దీనికి స్టీల్ మిర్రర్స్ ప్లస్ ఒక మొబైల్ ఛార్జింగ్ పెట్టుకునేది, సీట్లు డిఫరెంట్ వస్తాయి, ప్లస్
ఓకే ఓకే. వెహికల్ ఉంది, మనం అక్కడ చూద్దాము.
వెహికల్ వెహికల్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయింది చూపి మేడం. ఇది
ఇదే మా మామయ్య కోసం మా ఆయన సెలెక్ట్ చేసిన బండి. మొత్తం హంగులతో అంతా రెడీ అయిపోయింది అనమాట. ఇంతకు ముందు మామయ్య ఆ వర్షన్ వాడిండు, అందుకోసం అని చెప్పేసి ఒక స్టెప్ ఫార్వర్డ్ ఉండాలని చెప్పేసి ఈ వర్షన్ తీసుకుంటా ఉన్నాం మా మామయ్య కోసం. రెడీలో ఉంది బండి. దీనికి వచ్చిన స్పెషాలిటీస్ ఏంటంటే అది మామూలుగా నార్మల్ మిర్రర్ వస్తుంది, ఇదేమో లుకింగ్ బాగుంది. ఈ సిల్వర్ మిర్రర్స్ వచ్చినాయి. ఎంత C C?
C C same hundred C C madam.
Hundred C C. ఆ నార్మల్ బండికైనా దీనికైనా సీసీ అయితే లుక్ లుక్ కోసం అని చెప్పేసి కొంచెం లేటెస్ట్ వర్షన్ అనమాట. లుక్ అయితే బాగుంది.
Steel bumper, mobile charging పెట్టి వస్తుంది మేడం.
steel, ఓహో మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చా?
సైలెన్సర్ గార్డ్ స్టీల్ వస్తుంది madam. Colour different,
Colour different.
ఒకటి ఏంటంటే ఇది I touch. I touch అంటే మనం ఇట్లా బ్రేక్ పట్టుకొని
జస్ట్ ఇట్లా బ్రేక్ పట్టుకొని
మనం సెల్ఫ్ పోతచ్చు, ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోయింది.
ఇట్లా జస్ట్ ఇట్లా టచ్ చేస్తే స్టార్ట్ అయిపోతుంది.
ఓహో ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోతుంది, మనకి కిక్ అవసరం లేదన్నమాట.
కిక్ కూడా ఉంటుంది మేడం, అది కూడా.
ఇక్కడ బావ అయితే మేనేజర్ సార్తో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా బిల్ అయితే రెడీ అవుతా ఉన్నది. మా మామయ్య కోసం బావ ఈ బండి సెలెక్ట్ చేసిండు. ఇది వచ్చేసి ఎనభై ఒక్క వెయ్యి పడ్డది అంతేనా బావ?
ఏం
ఎనభై ఒక్క వెయ్యి ఆషాఢం సేల్లోనే ఎనభై ఒక్క వెయ్యికి మనకు వచ్చిందనమాట. ఇది వచ్చేసి హండ్రెడ్ సీసీ. మైలేజ్ ఎంత?
Fifty five to sixty.
Fifty five to sixty. మా మామయ్య వ్యవసాయం చేస్తాడు కాబట్టి మా మామయ్యకి అనువైన బండి అని మేము నిర్ణయించుకున్నాం అనమాట. మేము ముందే చెప్పినట్టుగా పత్తి బస్తాలు వేసుకోపోవచ్చు అనే విధంగా. కాకపోతే ఇటువంటి ఇంత స్పెషల్ మూమెంట్ ఉంటుందని మాకు తెలియదు. మా మామయ్యకి సర్ప్రైజ్ ఇవ్వాలి అని అనుకున్నాం కాబట్టి ఈ స్పెషల్ మూమెంట్లో మామయ్య ఉంటేనే బాగుండాలి అనిపిస్తుంది. కాకపోతే సర్ప్రైజ్ రివీల్ అవుతుంది. ఆ సర్ప్రైజ్ ప్లాన్ వచ్చేసి నాదే. కాకపోతే ఈ స్పెషల్ మూమెంట్లో మామయ్య ఉంటే బాగుండాలి అనిపిస్తా ఉన్నది. T V S manager sir, thank you sir, మంచి డిస్కౌంట్లో మాకు బండి ఇచ్చినందుకు. ఇట్లాంటి ప్రాబ్లం అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి.
అయితే అయితే శివ ఇట్లాగే
అట్లా మా మామయ్య కోసం తీసుకున్న బండి కదా, మేము సెలబ్రేట్ చేసుకుంటా అంటే ప్రకృతి కూడా సహకరిస్తలేదు. కాకపోతే ఇది బాగుంది నిజంగా, ఎందుకంటే ఇట్లా ఏదైనా బండి కొనాలి అనుకున్నప్పుడు ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసి మనం బండి తీసుకుంటాం కదా, ఇట్లాంటి షోరూమ్ వాళ్ళు ఇట్లాంటి స్పెషల్ మూమెంట్ అరేంజ్ చేయడం కూడా బాగా నచ్చింది.
అది
ఎట్టకేలకు అక్షంతలు వేసినట్టు వేస్తా ఉన్నారు. ప్రకృతికి అర్థమైంది మామయ్యకి జరగాల్సిన స్పెషల్ మూమెంట్ అంతా మాకు జరుగుతుంది అనుకున్నదా, ప్రకృతి సహకరిస్తలేదా. ఎనీవే అసలు మా మామయ్య ఫీలింగ్ ఎట్లుంటది ఏందనేది చూద్దాము ఇంటికి పోయిన తర్వాత. అయితే డెలివరీ చేయడం జరుగుతూ ఉన్నది ఇక్కడ నుంచి పన్నెండు కిలోమీటర్లు రాచపల్లి, అందుకోసం అని చెప్పేసి ఇంటికి డెలివరీ చేయడం జరుగుతూ ఉన్నది బండిని.
పన్నెండు కిలోమీటర్లు.
ఆ ఒక పర్సన్ వచ్చి ఇంటి దాకా డెలివరీ చేస్తారు. మేము మామూలుగానే వెళ్ళిపోతాం, మామయ్యకి తెలియకుండా మేము ఏదో ఉత్త తెచ్చినట్టు అనుకుంటాడు. సర్ప్రైజ్ రివీల్ అయిన తర్వాత మా మామయ్య ఆనందం ఎట్లుంటది ఏందనేది చూద్దాం.
సరే, Okay, thank you.
Thank you అండి, thank you. బండి సర్ప్రైజ్ గా తీసుకున్నాం కానీ పేపర్ల గురించి మా ఆయన ఆలోచిస్తా ఉన్నాడు. మళ్ళీ ఒకసారి వచ్చి మా మామయ్య అన్ని పేపర్లు కలెక్ట్ చేసుకుంటాడు కదా బాబా.
అవును.
నెక్స్ట్ మామయ్య వస్తే ఆ ఇన్సూరెన్స్ అవన్నీ చూసుకోవచ్చు. ఇంకా thank you team అందరూ ఈ స్పెషల్ మూమెంట్ ఇంకా స్పెషల్ చేసినందుకు.
అయిపోతాయి.
ఇవన్నీ అయిపోతాయి ఇన్సూరెన్స్ ఇట్లా.
ఆ పేపర్లు ఎట్లా మరి?
ఇక్కడికి వస్తే మనకు వచ్చినాక ఫోన్ చేస్తాం.
మనకు వచ్చి ఫోన్ చేస్తారు అది కూడా.
ఫోన్ చేస్తాం.
అదే డాడీకి చేస్తే డాడీ ఎప్పుడు కలిసి తీసుకోపోతాడు ఏదైనా.
మేము ఇంటికి బయలుదేరినాము. బావ అత్తమ్మకు మామయ్యకు ఏమాత్రం డౌట్ రాకుండా కుర్చీలు తీసుకున్నాడు లక్ష్మీ రూపిణిలో. ఇంకో చైర్లు అవసరం ఉన్నాయన్నమాట ఇంటికి, అందుకోసం అని చెప్పేసి చైర్లు తీసుకున్నాము. ఆ ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తలేరు అత్తమ్మ వాళ్ళు, కొంచెం టెన్షన్ టెన్షన్ ఉన్నది, బయట వర్షం పడతా ఉన్నది. ఆ డెలివరీ పర్సన్స్ అయితే బయలుదేరిండ్రు, వాళ్ళకన్నా ముందే మేము ఇల్లు ఏరుకొని డౌట్ రాకుండా ఉంచాలి అనేసి అనుకుంటా ఉన్నాము. వర్షం అయితే బాగా పడుతూనే ఉంది, మరి ఏమవుతుందో ఏమో, అత్తమ్మ వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో ఏం చేస్తాండ్రు. ఆ చేను చేను పోయిందట్నా బావా?
అమ్మోళ్ళు శని కాదు, అది వంటల కాడికి ఇవాళ వంట వంటలు ఉంది, మరి అక్కడ వర్షం పడుతుంది కావచ్చు అనిపిస్తుంది.
ఆహా, అయ్యో,
వంటల కాడికి పోయి వంటలు చేస్తారు కావచ్చు, అంటే వనభోజనాలకు వెళ్ళి ఇవాళ
ఆహా. ఈ సర్ప్రైజ్ ఇదంతా నేనే అన్నా, బావ ముందే చెప్పిండు నాకు, డాడీని అడిగి తీసుకోపోదాము, అడిగి తీసుకోపోయి కొనిపిద్దాము అని అంటే నాకు పిచ్చి సర్ప్రైజ్ పిచ్చి, ఏమన్నా అంటే చాలా మంచి సర్ప్రైజ్ ఉండాలి అంటే ఈ మామూలుగా ఇట్లా తీసుకోపోతే ఆ ఆనందం కన్నా ఒకటేసారి తన ముందుకు ఇట్లా ఆ బండి కనబడంగానే తన ఎక్స్ప్రెషన్స్ అదంతా క్యాప్చర్ చేయాలని ఆ ఆనందం ఒకటి నాకు. ఆ మరి సర్ప్రైజ్ ఏమవుతుందో ఏమో చూడాలి.
వస్తారు అంటే వంటలు వీళ్ళట, ఇది పక్కకు పెట్టేస్తారు.
బైక్ అయితే ఇంటికి వచ్చేసింది.
ఇది
బైక్ అయితే వచ్చేసింది. అత్తమ్మ మామయ్య ఇంట్లో లేరు, అయితే ఒక పక్కకు సైడ్కి తీసుకొచ్చేసినాం అనమాట కనబడకుండా. అయితే మేము ఎప్పటికీ విలేజ్ ఎంకేటీవీ కోసం స్కిట్లు చేస్తూ ఉంటాం కదా, స్కిట్ కొరకు ఇక్కడ చేద్దాము అని చెప్పేసి వాళ్ళని తీసుకురప్పిద్దాము అని అనుకుంటా ఉన్నాం ముగ్గురు, నానమ్మని అత్తమ్మని మామయ్యని ఇటు రమ్మని సర్ప్రైజ్ రివీల్ చేపిద్దాం అనుకుంటాను. సర్ప్రైజ్ కష్టాలు ఇంతగానో ఉంటాయని అనుకోలేదు. అది వర్షం పడుతూ ఉన్నది. బైక్ అయితే వచ్చేసింది కానీ అత్తమ్మ మామయ్య అయితే లేరు. మా ఆయన కూడా కొంచెం టెన్షన్ టెన్షన్ ఉన్నది. ఇంకా మళ్ళీ ఏర్పాటు చేస్తూ ఉన్నారు పాపం.
ఇదంతా ఇంకా లాస్ట్కి డాడీ అవునారా అవునా అంటాడు కావచ్చు ఇట్లా, అంతే అంటాడు.
పెడితే ఇవన్నీ అవును,
నేను అందుకనే ముందే ఈ సర్ప్రైజ్ వద్దని చెప్తా.
కానీ నాకేమో సర్ప్రైజ్ల పిచ్చి.
అది అవన్నీ రాదు ఇక్కడ దాకా
అత్తమ్మ వాళ్ళు వచ్చేసిర్రు, అత్తమ్మ మామయ్య.
పోతలేదు మొత్తమే. అయ్యో దొబ్బుకపో డాడీ.
ఎక్కుతలేదు, ఎత్తకంటే ఎక్కుతలేదు.
అమ్మా ఎక్కడైనా అవసరం ఉంటే ఆ బండితో దొబ్బుతుంది కావచ్చు ఇక.
దొబ్బుతా మరి నేనేం చేయాలి? అప్పుడప్పుడు ఒక సపరేట్ దిగి దొబ్బుతా.
నీకు సర్ప్రైజ్, ఇక షేర్లు పట్టుకొచ్చినాం.
అబ్బా కూర్చుంటుంది భలే కోసం అవుతుందిరా. మంచి పని చేసినావు. రెండిట్లా డాడీ ఉన్నామన్నా లేకపోతే నేనున్నామన్నా కూర్చుంటాను. మాకు మళ్ళా మళ్ళీ చేరలేదు, మళ్ళీ చేరలేక గోస గోస అవుతుంది. మీ డాడీ కూర్చుంటే నేను నిల్చుంటాను, నేను కూర్చుంటే డాడీ నిల్చుంటాడు. మంచి పని అమ్మా, ఒక అయింది, మంచి పని అయింది.
గట్టియే నాలుగు షేర్లు తెచ్చినాను సర్ప్రైజ్గా.
కారు లోపల మళ్ళా
అవును
బయట కట్టుకైతే వాన వస్తుంది కావచ్చు అని చెప్పలే నేను.
అదే ఇక నీకు ఇబ్బంది ఉంటుందని చెప్పి తెచ్చినాం.
మంచి పని అయింది. మరి వీలైతే ఇవాళ కూడా చెప్పాలనుకున్నా కానీ వాన కొడతాను మరి ఎట్లా చెప్తారని సపడే ఊరుకున్నా. డిక్కీల లోపల పెట్టుకొచ్చిండ్రు కుర్చీ సీట్లల్లో. వంగిందా?
మంచిగా ఉన్నాయా అత్తమ్మ కుర్చీలు?
మంచిగా మంచిగా ఉన్నాయి బిడ్డ.
మంచిగా ఉన్నాయా?
పోయి కూర్చో కూర్చో, మంచిగా మంచిగా కూర్చో కూర్చోవచ్చు ఇక.
కూర్చోండి మామయ్య, కూర్చోండి. నానమ్మ కూడా కూర్చున్నది.
దా దా దా
నానమ్మకు కుర్చీలు కుర్చీలు కూడా అంటాను, శుక్రవారం తెచ్చిండ్రు మంచి రోజు అని అంటాను. అమ్మా కుర్చీలు కూడా.
అమ్మా, ఇక ఇద్దరం ఇద్దరం కూర్చున్న స్టాండర్డ్ ఉన్నాయి. మరి నానమ్మ
మామయ్య మీకోసం బావా బండి కొనుకొచ్చిండు.
అయ్యో ఇప్పుడే బాగుంటా. అరే
అదే అదే రా
ఇది ఎక్కడ?
ఢిల్లీ అయిపోయింది, మీకోసం ఇక్కడికి వచ్చేసింది అంతే.
ఇట్రావా.
ఇప్పుడే అయ్యో ఇంత
మామయ్య నమ్మలేకపోతారు. సర్ప్రైజ్ మామయ్య మీకోసం బావ బిల్ చేపించి
అవో ఇదేంద్రా ఇదేంద్రా ఈ కథ ఏంద్రా? అరే ఓ
మీ పేరు మీద బండి బిల్ అయిపోయింది, తీసుకొని ఇక్కడికి వచ్చేసినాము.
ఓ
అరే
మీకు మీరు మీకు తెలుసు, మీరు అటు పోయారు కదా, మీరు ఎప్పుడెప్పుడు వస్తారో మీకు ఎప్పుడెప్పుడు చూపించాలా అని వెయిట్ చేస్తా ఉన్నాం.
ఓ ఇదేం కథ?
ఇదో రకం సందులో పెట్టినాము, ఇప్పుడే తీసుకొచ్చినాము.
అరే ఓ
జమ్ముకుంటా ఎట్లా తీసుకొచ్చిండ్రు?
జమ్మికుంటలే
డెలివరీ వాళ్ళనే డెలివరీ చేయమన్నాం, ఇక్కడికి వచ్చి ఇచ్చిపోయిల్లు.
వాళ్ళని డెలివరీ.
ఓ భలే కథే భలే కథ.
నడువు డాడీ ఒకసారి నువ్వు
ఇగో
చూద్దాం.
ఇగో
మామయ్య నడపండి మామయ్య ఒకసారి మీరు. అన్ని మామయ్య బండి లుక్ ఎట్లుంది?
బండి బాగున్నది.
వాళ్ళు ఈ బెలూన్లు ఇవన్నీ ఉండే ఆయన ఎగిరిపోయినాయి గాలికి.
ఎక్కుతా అటు ఎక్కుతుందా నిమ్మకాయ?
ఇటు తిరగంగా
ఫస్ట్ ఎందుకంటే మంచిగా నిమ్మకాయ ఎక్కువ ఇత్తాలి అన్నట్టు ఫస్ట్.
ఎవరు వాళ్ళ?
కాదు మనం మనం
ఎక్కనిటి ఏం కాదు, ఇటు ఇటు తీసినాక ఇటు తీసినాక ఇటు ఇటు రానిచ్చినాక
ఎక్కింది డాడీ మరి.
పోనీ అన్న.
పోనీ
ఏ సక్సెస్ఫుల్ మామయ్య బండి నడపబోతాడు. ఫస్ట్ ఎవరిని ఎక్కించుకుంటాడు అనేది చూద్దాము. అంటే ఎట్లా అత్తమ్మ లేకపోతే అత్తమ్మ తిడుతుందని. అత్తమ్మ మీరే ఎక్కుడు.
కాదే మిల్కీ ఫస్ట్ మిల్కీ, ఇవన్నీ రావడానికి మిల్కీ, ఆ మిల్కే ఫస్ట్.
ఆ మిలికా అత్తమ్మ. అయ్యో కన్నయ్య కాదా?
కానీ కన్నే మొత్తం పెద్ద పెద్ద బండ్లన్నీ కన్నే. కారు రావడానికి కన్నే కారణం, బతుకు రావడానికి మిల్కే కారణం. మీరు ఫస్ట్ బతుకు మిల్కీతోటే.
అవును అత్తమ్మ మీరు మీరు అనుకున్నారా ఇట్లా సర్ప్రైజ్ గా ఇట్లా?
కన్నున్ను మిల్కే,
అనుకోలేదే అసలు. మేము మా పవిత్రం ఏం చేస్తాను.
కన్ను మిల్కే.
అది డాడీ మూమెంట్లో ఖచ్చితంగా కొనాలనుకున్నాడు. మా డాడీ మూమెంట్లో ఖచ్చితంగా కొనాలనుకున్నాడు, కానీ నేను ముందే ఫిక్స్ అయ్యి ఏం కాదు మొత్తానికి డాడీ తొక్కించిన ఒకసారి తీసుకో డాడీ, తిప్పుకోరా డాడీ అట్లా.
అన్న మరి ఎవరు ఎవరిని కూర్చొని పెట్టుకొని తీసుకురావాలి?
మిల్గాని
డాడీని డాడీ అమ్మని తీసుకొని పో.
మిల్గాని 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 మిల్గాని
అమ్మ నువ్వే పో, అమ్మ నువ్వు నువ్వే పో,
అత్తమ్మ మీరే మీరే ఫస్ట్ మీరే ఎక్కాలి
మిల్గాని
నువ్వే పో అమ్మ నువ్వే.
అత్తమ్మ.
మిల్గాడు కార్లో పోయేటోడా?
మా అత్తమ్మ మా అత్తమ్మ మొహంలో ఆనందం చూడొచ్చు మనము.
పో మిల్కిని బాగమ్మ. ఇప్పుడు డాడీ ఎక్కించుకుంటాడో ఎక్కించుకోడా అని కొంచెం బాధ కూడా ఉన్నది కొంచెం.
భయం అవుతుంది
పోమ్మా ఎక్కమ్మా.
కారు వచ్చిన ఆగుతాడు, చిన్న కుక్క వచ్చిన ఆగుతాడు.
ఇక్కడ డాడీ అమ్మ ఎక్కుతుంది ఇక. కొంచెం అటు ఇటు కొంచెం అటు ఇటు పోమ్మా.
ఎక్కుతా తీరా ఇంకోటి కట్టి ఇంకోటి ఎక్కువ.
మా ఆయనకే టెన్షన్ అవుతుంది ఫస్ట్.
మెల్లే డాడీ.
ఏ
వాళ్ళ ఇంటికి పోతాడు అయ్యింది. పోనీ డాడీ కొంచెం దూరం పోయి రాపో.
కొత్త బండి గీనాకనే పోయిరండి మామయ్య. అయ్యా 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 సంబరం అవుతుంది వీళ్ళిద్దరికి.
ఓ అటు పోయి రాపోండి.
నేను ఇట్లా పట్టుకుంటా. ఎందుకు పట్టుకుంటావు?
కొత్త బండి కదా, మా ఆయన కూడా నడపబుద్ధి అవుతుంది. మా సంతోషానికి గుర్తుగా ఒక ఫోటో. నానమ్మ కూడా ఉండు ఇంకా సంతోషము.
ఎన్నో రోజుల నుండి అనుకున్నా, ఇప్పుడు సక్సెస్ అయిందన్నమాట. డాడీకి పెద్ద బండి ఫస్ట్ పెద్ద బండి అని అనుకున్నాం కానీ అదే ఇబ్బంది ఉంటుందని చెప్పి మళ్ళీ ఇదే ఎక్సెల్ ఇట్లాంటి ఎక్సెల్ తీసుకోవడం జరిగిందనమాట. ఇప్పటికైతే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మా డాడీకి కొంచెం బాధ అనిపిస్తుంది, ఎందుకంటే నేను ఖర్చు చేసినా కదా అని చెప్పి, అయ్యో చిన్నంతో ఖర్చు చేయించిన అని కొంచెం లోపల బాధపడతాడు. కానీ కాకపోతే నేనైతే ఆనందపడుతున్నా, డాడీ నువ్వు కూడా ఆనందపడు. ఎవరు ఖర్చు చేసినా అన్నీ మన కోసమే.
కాదు బిడ్డ, నేను అనేది మీదే వాళ్ళది, వాళ్ళదే మీదే.
అంతే, ఏదైనా మన కోసమే అంతే.
కాదా బిడ్డ? ఇప్పుడు ఇప్పుడు ఏదైనా హక్కుదారి నువ్వే, వాళ్ళకి వెనకైనా ముందైనా సదిరేది నువ్వే,
అదనమాట. హ్యాపీయా డాడీ? అంటే బండి ఇక ఖర్చు చేసే సంగతి తర్వాత, కానీ ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నావా?
హ్యాపీ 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 హ్యాపీగానే ఉన్నా, హ్యాపీగానే ఉన్నా.
బండి
నేనే తీసుకోవాలని అనుకున్నా, అనుకుంటే మా కొడుకు అనుకోకుండా ఖచ్చితంగా తీసుకోవాలని మనసులో ఉండి నేను ఉట్టిగా అన్నందుకే బండి తీసుకొని వచ్చి అప్పచెప్పిండు తెలియకుండా.
తెలవకుండా.
నేను పాత బండి నాది సరిగ్గా నడతలేదు అనే ఉద్దేశంతో నేను ఒకసారి అనుడితోటి ఈ బండి తీసుకొచ్చి ఇచ్చిండు.
ఇదే కాదు, ఏది లేదన్నా అసలు తెలుసుకొని తెచ్చుడే వాని అలవాటు.
ఏ తెలుసుకొని తెచ్చు. అదే.
ఏది కాదు అవ్వా,
తెలుసుకొని తెచ్చడే వాని అలవాటు. అసలు నాకు చేతులు నొప్పులు వచ్చి అర్థం చేసుకొని నేను పిండలేని పరిస్థితిలో మిషన్ తీసుకొచ్చి అప్ప చెప్తేనే ఇప్పుడు నేను ఇట్లా ఇంకా కొంచెం సారుగా అయినా చేసుకుంటాను.
అది ఖరాబ్ అయితే మళ్ళీ ఇంకోటి.
ఇంతే అండి ఈ వీడియో. ఇట్లా మా చిన్న చిన్న ఆనందాలు, తల్లిదండ్రులు మన కోసం చూపించే ప్రేమ ఆకాశం అంత అయితే అందులో చిన్న నక్షత్రం వంటిది మనం చేసేది అని అంటా ఉంటాడు మా ఆయన ఎప్పుడైనా. ఇట్లా తన తల్లిదండ్రుల గురించి ఎప్పుడు ఆలోచిస్తూ ఒక చిన్న కొడుకు చూపించే ఒక ప్రేమ అనేది ఈరోజు మనం చూసినాం కదా. అత్తమ్మ మామయ్య అయితే మస్తు హ్యాపీగా ఫీల్ అయినరు. ఆ సర్ప్రైజ్ కోసం నేను పడ్డ కష్టాలు అయితే మరి దారుణం అన్నట్టు. అది వర్షం పడుతుంది, అత్తమ్మ మామయ్య లేరు, వాళ్ళు వచ్చిర్రు, అసలు ఎట్లా ఎట్లా అని మొత్తం అట్లా అట్లా చేసినాం. లాస్ట్కి ఎట్టకేలకు.
నేను చేసిన దానిలో నేను చేసిన దానిలో ప్రతిసారి వర్ష అంటే సహకరిస్తుంది కాబట్టి నేను మా అమ్మ నాన్నకు కూడా ఏదైనా చేయగలుగుతున్నా ప్రతిదీ. అంటే ఏదైనా కోడలు ఉంటే కొంచెం అంటే ఎవరైనా అంటారు కదా, ఎవరైనా వేరేటోళ్ళు ఎవరైనా ఉంటే అయ్యో ఎందుకు మరి ఇప్పించుడు అట్లా ఏమైనా అంటారు. అట్లాంటిది వర్ష అయితే ఎప్పుడు అన్నది ఎట్లాంటిది ఏది ఉండదు. ఇంకా తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది, హ్యాపీగానే ఉంటుంది అనమాట.
నా ప్రపంచం మొత్తం మా ఆయన. నేను మా ఆయన సంతోషంలో నా సంతోషాన్ని వెతుక్కుంటా. నాకు అమ్మ నాన్న లాగానే ఎప్పుడు ఎప్పుడు నన్ను ఒక కూతుర్ని చూసుకున్నట్టే చూసుకుంటా ఉంటారు. అసలు అట్లాంటి ఫీలింగ్ అసలు నాకు ఎప్పుడు రాదు. ఎప్పుడు మా ఆయన సంతోషంగా ఉండాలి నాకు అంతే. మా ఆయన సంతోషంలో నా సంతోషం ఎప్పుడైనా, అది ఏ ఏ చివరి క్షణం వరకైనా కూడా మా ఆయన సంతోషమే నా సంతోషం అనుకుంటా ఉంటా. ఇట్లా మా చిన్న చిన్న ఆనందాలు, మా ఆయన కోరిక నెరవేరింది. జీవితంలో తను చేయాలనుకున్నది ఒకటి సక్సెస్ఫుల్గా హ్యాపీగా చేసేసిండు. మా ఆయనకైతే మనసు నిమ్మలం అయిపోయింది అండి, అంత సంతోషంగా ఉన్నాడు ఇప్పుడు మా ఆయన మనసు అయితే. ఇట్లా మా చిన్న చిన్న ఆనందాలు, ప్రతి సంతోషాన్ని ప్రతి ఆనందాన్ని మా కుటుంబంతో ఎట్లా షేర్ చేసుకుంటానో మన ఎంకేటీవీ ఫ్యామిలీతో కూడా అట్లనే షేర్ చేసుకుంటాం. మీరు కూడా మమ్మల్ని ఎప్పటికీ అట్లా ఆదరిస్తూనే ఉంటారు. మీ కుటుంబంలో మా కుటుంబం ఒక కుటుంబం లాగా అట్లా అనేసి అనుకుంటా ఉంటారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు కూడా ధన్యవాదాలు. Thank you. Bye bye.